రైట్, breaking news చూస్తున్నాం. అసెంబ్లీ ముట్టడికి రిటైర్డ్ ఉద్యోగులు ప్రయత్నించారు. పెన్షన్దారులకు పాత బకాయిలు చెల్లించాలని ఆందోళనకు దిగారు. పెండింగ్ డీఏలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించిన రిటైర్డ్ ఉద్యోగులను పోలీసులు అరెస్ట్ చేశారు.
తెలంగాణ రాష్ట్రం లోపల రిటైర్మెంట్లు అయినటువంటివి మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభమైనవి. ఇప్పటి వరకు రెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ వరకు రిటైర్డ్ అయినటువంటి ఈ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఎవరికి కూడా ఈ రిటైర్మెంట్ల బకాయిలు రాకపోనందున రాకపోవడం వల్ల ఈ రోజు మేము ఈ రోజు ఈ అసెంబ్లీ ముందుకు వచ్చి చెలో అసెంబ్లీ అయినటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా పిలిపివ్వడం జరిగింది. రాష్ట్ర రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కమిటీలు ఫామ్ చేసుకొని తెలంగాణ వ్యాప్తంగా.
రైట్, అసెంబ్లీ ముట్టడికి రిటైర్డ్ ఉద్యోగులైతే ప్రయత్నించారు. పెన్షన్దారులకు పాత బకాయిలు చెల్లించాలని ఆందోళనకు దిగారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
ముట్టడికి ప్రయత్నించారు. అయితే దీనికి సంబంధించి రిటైర్డ్ ఉద్యోగులను వెంటనే పోలీసులు కూడా వారిని అరెస్ట్ చేశారు. అయితే ముఖ్యంగా చూస్తే పెన్షన్దారులకు పాత బకాయిలు చెల్లించాలని చెప్పి కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా పెండింగ్ లో ఉన్న డిఏలను కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా డిమాండ్ వ్యక్తం చేశారు. దీంతో ఒక్కసారిగా అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించడంతో ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. వెంటనే రిటైర్డ్ ఉద్యోగులను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే తాము శాంతియుతంగా ఈ యొక్క ధర్నాను నిర్వహిస్తుంటే పోలీసులే చాలా అసౌకర్యం, అంటే యొక్క శాంతి భద్రతలకు విఘాతంగా తమను అరెస్ట్ చేశారని చెప్పి రిటైర్డ్ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికి మాత్రం పెన్షన్ పాత బకాయిలతో పాటు పెండింగ్ డిఏలను వెంటనే చెల్లించాలని చెప్పి కూడా రిటైర్డ్ రిటైర్డ్ ఉద్యోగులు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ మాత్రము ఆ పెండింగ్ సంబంధించిన విడుదల చేయకపోతే ఈ యొక్క ధర్నాను మరింత ఉద్రిక్తం చేస్తాము, అంతేకాకుండా అసెంబ్లీని మరోసారి ముట్టడికి కూడా ప్రయత్నిస్తామనేది మాత్రం ప్రధానంగా రిటైర్డ్ ఉద్యోగులు చెప్తున్నారు. ఎందుకంటే తమ యొక్క బాధను శాంతియుతంగా అసెంబ్లీకి వస్తున్న నేపథ్యంలో పోలీసులే కావాలని తమను అడ్డుకొని ఈ యొక్క శాంతియుత సంబంధించిన ధర్నాలు మాత్రము ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. తాము అరెస్ట్ చేసినా పర్వాలేదు, కానీ తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
అయితే వారిని అందరినీ కూడా అరెస్ట్ చేసి స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ కూడా తరలించారు. అసెంబ్లీ అయిపోయేంత వరకు కూడా వారిని ఇంకా యొక్క పోలీస్ స్టేషన్ లోనే ఉంచారు. మరోవైపు దీనికి సంబంధించి తాము ప్రభుత్వము చర్చలకు పిలిస్తే తాము సిద్ధంగా ఉన్నట్లుగా దీనికి సంబంధించి రిటైర్డ్ ఉద్యోగులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
right thank you Pavan. Right, breaking చూస్తున్నాం. సూర్యాపేట జిల్లా కోదాడలో రాజకీయ కక్షలు భగ్గుమన్నాయి. బీఆర్ఎస్ పార్టీ దిమ్మెలను ప్రత్యర్థులు కూల్చివేశారు. ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పరిచిన అభ్యర్థి విజయం సాధించారు. దీంతో రాజకీయ కక్షతోనే పార్టీ దిమ్మెలను కూల్చివేశారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. Pullarao.
Suryapet జిల్లా చిలుకూరు మండలం పాత కొండాపురం గ్రామంలో కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అటు కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అనేవారు ఒక్కసారిగా కూడా ఇక ఆ గ్రామంలో రోడ్లపైకి రావడంతో ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు వెంటనే ఆ యొక్క ప్రదేశానికి చేరుకున్న పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. నిన్న అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి పాతకొండాపురం గ్రామ పంచాయతీ జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా టీడీపీ ఈ రెండు కూడా సిపిఎం పార్టీకి సిపిఎం పార్టీ తరపున నిలబడ్డ వ్యక్తికి వాళ్ళు బలపరిచిన పరిస్థితి ఉంది. సో ఈ ఎన్నికల్లో సిపిఎం పార్టీ అభ్యర్థి విజయం సాధించారు. అంటే బీఆర్ఎస్ పార్టీ టీడీపీ అండతో యొక్క సిపిఎం అభ్యర్థి విజయం సాధించడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం కాంగ్రెస్ పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. సో ఇదే విషయానికి సంబంధించి ఎప్పుడైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు విజయం సాధించిన తర్వాత నిన్న గ్రామంలో విజయోత్సవ ర్యాలీ అనేది బీఆర్ఎస్ అదేవిధంగా సిపిఎం టీడీపీ వాళ్ళు నిర్వహించిన పరిస్థితి ఉంది. సో విజయోత్సవ ర్యాలీ జరిగిన తర్వాత ఎక్కడి వారు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు ఆ యొక్క విజయోత్సవ ర్యాలీని జీర్ణించుకోలేక ఆ యొక్క పాతకొండాపురంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి దిమ్మెలను అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి జెండాలను మొత్తం కూడా మొత్తం తగలబెట్టే పరిస్థితి నెలకొని చెప్పవచ్చు. ఆ యొక్క దిమ్మెలను మొత్తం కూడా సాక్షులు పెట్టి కూల్చివేశారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క నాయకులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి. ఎప్పుడు కూడా పాతకొండాపురం అనేది ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎన్నికైనటువంటి ప్రాంతము. ఎప్పుడు కూడా ఈ యొక్క రాజకీయ కక్షలు అనేవి ఇక్కడ లేవు. అలాంటిది గ్రామంలో ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు గ్రామం ఉద్రిక్తత వచ్చే విధంగా చేస్తున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రం వాపోతున్న పరిస్థితి ఉంది. ఇదే విషయానికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పద్మావతి ఈ యొక్క విషయంపై దృష్టి సారించాలి. ఎందుకంటే ఈ విధంగా ఈ కక్షలను పెంచుకుంటూ పోతుంటే మాత్రం గ్రామం పూర్తి స్థాయిలో అక్కడికి అవకాశం ఉంది, గ్రామం పూర్తి స్థాయిలో నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎలాంటి రాజకీయ కక్షలు లేనటువంటి తమ ప్రశాంతంగా ఉన్నటువంటి తమ గ్రామాన్ని కాపాడాలని కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి ఉంది. అయితే ఆ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు మాత్రం ఇంకా కేసు చేసుకుని ఎవరైతే ఈ దిమ్మలను కూల్చి చేశారో వాటిని అదుపులో తీసుకుంటామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నాయకులు చెప్తూ ప్రజలు మాత్రం గ్రామంలో ప్రశాంతమైన వాతావరణం చెప్పవచ్చు.
Right
శ్రీ.
right thank you Pullarao.
జరిగిన రోడ్డు ప్రమాదంలో తెలుగు దంపతులు మృతి చెందారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన భార్యాభర్తలు కొటికలపూడి కృష్ణకిషోర్, ఆశ వాషింగ్టన్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. వారి కుమార్తె, కుమారుడికి తీవ్ర గాయాలయ్యాయి. కృష్ణకిషోర్ కొన్నేళ్లుగా అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఆ దంపతులు పది రోజుల క్రితం పాలకొల్లు వచ్చి తిరిగి వెళ్లారు. మార్గమధ్యంలో దుబాయ్లో న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొన్నారు. వీరి మృతితో పాలకొల్లులో విషాద ఛాయలు అలుముకున్నాయి.
కరమైన సంఘటన. పాలకొల్లు మఠం వీధికి చెందిన నాకు కూడా తను మంచి మిత్రుడు, చిన్నప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడు. వారి భార్య సాఫ్ట్వేరు, తను కూడా కొటికలపూడి కృష్ణకిషోరు అలియాసు బన్నీ, టిన్ను అని వాళ్ళు అందరూ కూడా. మరి ఈ రోజున ఆదివారం నైటు అర్ధరాత్రి సమయంలోనే అమెరికాలో ప్రమాదం జరిగిందని చెప్పేసి తెలిసి ఫ్యామిలీ అందరూ వెళ్తుండగా భార్య, టిన్ను ఇరువురు కూడా అక్కడ మరణించడం, పిల్లలిద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్పేసి అక్కడ సమాచారం వచ్చింది. చాలా దురదృష్టకరమైన సంఘటన. కాలేజీ చదువులన్నీ కూడా ఇక్కడ పూర్తి చేసి అయ్యప్ప మాల ధరించడానికి ప్రతి సంవత్సరం కూడా తను పాలకులు వచ్చి స్నేహితులందరూ కూడా మనసు కలిసివేస్తుంది. అందరూ కూడా దుఃఖసాగరంలో ఉన్నారు. మరి ఈ రోజున తను అకాల మరణం చెందడం, ఒక చురుకైన వ్యక్తి మరణించడం, వారి కుటుంబం అంతా కూడా చాలా విషాదంలో ఉంది, స్నేహితులందరూ కూడా చాలా విషాదంలో ఉన్నారని చెప్పేసి తెలియజేస్తారు. చాలా దురదృష్ట.
ఆదిలాబాద్ జిల్లాలో సోయా రైతుల పోరు ఉధృతమైంది. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ బంద్కు పిలుపునిచ్చిన బీఆర్ఎస్ కలెక్టరేట్ ముట్టడికి పిలుపునివ్వడంతో భారీగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో గత కొద్ది రోజులుగా సోయా రైతులు ఆందోళన చేస్తున్నారు. సోయా పంటను ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ గత కొద్ది రోజుల నుంచి సోయా రైతులు ఆందోళన చేస్తున్నారు. వారికి మద్దతుగా నేడు బీఆర్ఎస్ నిలిచింది. ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ నేడు కలెక్టరేట్ల ముట్టడికి పిలుపునివ్వడంతో బీఆర్ఎస్ ముఖ్య నేతలను పోలీసులు ముందస్తుగా అరెస్టులు చేశారు. కలెక్టరేట్ల వద్ద భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇది కొత్త ఇష్యూ కాదు, కొత్త సమస్య కాదు. మరి ఇలా రైతులు అరిగోస పడతా ఉన్నారు. ఇప్పుడే మా ఇద్దగిరి నారాయణ గారు చెప్పినట్టు కలెక్టర్ వేసినటువంటి కమిటీకే కలెక్టర్ కమిటీ వేసి కొనుగోలు చేసినయే సోయాబీన్ పంట వేరస్ గోడం పోయి వాపసు వస్తా ఉంది. అందుకొరకే మేము ఈ కలెక్టర్ గారికన్నా కొద్దిగా రైతుల పట్ల ఆలోచన ఉంటే మీరు వేసినటువంటి కమిటీ ద్వారానే కొన్నటువంటి నిన్న పదమూడు వందల కుంటలు వచ్చింది, గతంలో పెండలవాడది ఏడు వందల కుంటలు వచ్చింది, బేలది నాకు తెలిసి ఒక ఐదారు వందల కుంటలు వాపసు వచ్చింది. మరి కలెక్టర్ గారిని ఇక్కడ గేట్ దగ్గర ఉండి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, కలెక్టర్ గారు మీరన్నా స్పందించండి. మీరు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య జిల్లాగా జిల్లా వారధిగా ఉన్నారు. మీరు జిల్లా సమస్యల్ని ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి చేరవేసేటటువంటి మధ్యవర్తిగా జిల్లా మేజిస్ట్రేట్ గారిగా మీరు ఆలోచన చేయండి. మేము సామరస్యంగా చేస్తున్నాం, మేము రాజకీయం చేస్తలేము. మీరే స్వయంగా మీ కమిటీల గ్రామాల్లో తిరిగి సెలెక్షన్ చేసి కొనుగోలు చేస్తే అవే దిక్కులేవు. దానికి నిన్న తుమ్మల నాగేశ్వర గారు అసెంబ్లీ చెప్పిండు, మేమేం చేస్తాం, మేము పర్చేజ్ చేస్తున్నాం. అలిక రాష్ట్ర ప్రభుత్వం పర్చేజ్ దిక్కులేదు. ఆ ఇరవై ఐదు శాతం నాపేడు చేసినటువంటి కోటనే అదే వాపసు వస్తున్నది. కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు చేతులు ఎత్తేసి మేము కొన్నా గాని కేంద్రం వాళ్ళు ఆ సోయాబీన్ వాపస్ చేస్తున్నాం, మేమేం చేయాలని చెప్పి ఆ చేతగాని దద్దమ్మ, ఆ చేతగాని మరి అతను వ్యవసాయ శాఖ మంత్రి, వ్యవసాయం నాకు తెలుసు, నాకు తుమ్మల నాగేశ్వరరావు బాగా దగ్గర మనిషి, ఆయనకు ఫామ్ హౌస్ తోటలు ఉన్నాయి. మరి ఆయన వ్యవసాయదారుడే కానీ ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడో నాకైతే అర్థమైతలేదు.
రైట్, ఆదిలాబాద్ లో సోయా రైతుల నిరసనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
Thank you. గత వారం రోజుల కింద మార్కెట్ యార్డ్ లో దాదాపు సోయా యాభై రోజుల కింద మార్కెట్ యార్డ్ లో పంట పోసినా ఇప్పటి వరకు కొన్ని నాకు లేని పరిస్థితి ఉంది. అయితే దీని మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు జోగు రామన్న ఆధ్వర్యంలో ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ను ముట్టడి చేయడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ రైతులకు మద్దతుగా ఉంటూ వివిధ రస్తారోకోలు రస్తారోకోలు మరియు ఈ కలెక్టర్ ముట్టడి గ్రూప్ కార్యక్రమం పెట్టుకుని చేస్తున్నారు మద్దతుగా. అయితే గతంలో కొన్న పంట కూడా తిరిగి రావడంతో ఇంకా సోయా రైతులు ఆందోళన చెందుతున్నారు. నాణ్యత తగ్గిందని, క్వాలిటీ తగ్గిందని చెప్పేసి అక్కడ నుంచి తిరిగి పంపించడంతో సోయా రైతులు ఆందోళన. ఇప్పటికే మార్కెట్ యార్డ్లో దాదాపు యాభై రోజుల నుంచి దాదాపు ఇరవై ఐదు వేల కుంటాల సోయా సోయా పంట అక్కడ ఉన్నది మార్కెట్ యార్డ్లో. వాళ్ళు ఆ దాన్ని రక్షించుకోవడానికి చల్లో ఉంటూ చల్లో కాపలా కాస్తూ ఉన్నారు. అయినా కానీ కొన్ని నాటు లేక పరిస్థితి ఉన్నది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఈ సంవత్సరం అసలు దిగుబడి తగ్గింది. ఎందుకంటే అధిక వర్షాలతోటి ఆ తుఫాన్ తోటి దాదాపు ఇరవై ఐదు శాతం అంత పంట పండిన ఈ ఈ ఈ పంట కూడా కొనే పరిస్థితి లేని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది అని చెప్పేసి ఈ మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ధర్నా రస్తా అది ఈ రోజు కలెక్టర్ ముట్టడి చేసిండు. భారీ కలెక్టర్ ముట్టడి చేస్తాను ఆ విషయం తెలుసుకోవడంతో ఇక్కడ ఆ పోలీసులు భారీ బందోబస్తు చేరుకుని శాంతి భద్రత కానీ ఈ ముట్టడి పూర్తి అయింది. అయితే ఈ రైతులను కొనే నాశనమైన పరిస్థితి మనకి ఇప్పుడు కళ్ళ ఘటన, రైతుల కష్టాలు మన కళ్ళ కనిపిస్తున్నట్టున్నాయి. ఎందుకంటే దాదాపు ఇరవై వేల కుంటాల సోయా అక్కడ ఉండడం, మళ్ళీ పోయి తిరిగి తీసుకోపోదామన్నా దానికి కొన్ని లక్షలతో మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అవుతుంది. అది ఇప్పుడు ఈ పరిస్థితి పండించడానికి వంద రోజులు పడితే అమ్మడానికి వంద రోజులు పట్టే పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నది. చాలు.
Right, thank you Srinivas. Jagtial జిల్లా మెట్పల్లి పట్టణంలో రైతులు ధర్నా చేపట్టారు. వెల్లుల్ల రోడ్డు అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తూ రైతులు ధర్నాకు దిగారు. సరైన రహదారి సదుపాయం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యను ఇప్పటికే కలెక్టర్, ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్లకు ఎన్నిసార్లు విన్నవించినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులను చిన్న చూపుగా చూస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో కుక్కలు బీభత్సం సృష్టించాయి. పట్టణంలోని మదీనా కాలనీ, గణేష్ నగర్ తో పాటు పలు ప్రాంతాల్లో చిన్న పెద్ద తేడా లేకుండా కుక్కలు దాడులకు పాల్పడ్డాయి. సుమారు ఇరవై మంది వరకు కుక్కల దాడిలో గాయపడగా బైంసా ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కుక్కల బెడద తీవ్రంగా ఉందని అధికారులు స్పందించి వీధి కుక్కలను కట్టడి చేసేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
मार्केट एरिया में मदीना कॉलोनी में डालो, मदीना कॉलोनी में डालो।
భైంసాపట్నంలో ఈరోజు ఉదయం పొద్దున ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు కుక్క కుక్కలు దాదాపు ముప్పై మందికి కాటు వేయడం జరిగినది. అదేవిధంగా భైంసాపట్నంలోని మున్సిపాలిటీ గారికి మరియు మున్సిపల్ సిబ్బంది వారికి ఎన్ని మాటలు చెప్పినా కూడా విన్నవించుకున్నా కూడా పట్టించుకోవడం లేదు. దయచేసి బట్టిగల్లి మరియు పాండిగల్లి మరియు దుర్ఫాగార్ గల్లి రాజీవ్ నగర్ ఏరియాలో ఈరోజు దాదాపు ముప్పై మందికి పైగా కుక్క కాటు వేయడం జరిగినది. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్ వెళ్ళేటప్పుడు పిల్లలకు మూడు నాలుగు జాగాల కాటు వేయడం జరిగినది. దయచేసి నేను మున్సిపల్ సిబ్బంది కోరుతున్నా, దయచేసి మీరు కుక్కలను పట్టుకొచ్చి మీరు వేరే వేరే చోట మీరు వదిలేస్తే బాగుంటుంది. డి గారికి మరియు సబ్ కలెక్టర్ గారికి నేను విన్నవి విన్నవించుకుంటున్నాను ఏమంటే, దయచేసి మీరు భైంసాపట్నంలో ఈ కుక్కల బెడద తప్పియాలని నేను కోరుకుంటున్నా. భైంసాపట్నం.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య విమర్శలు గుప్పించారు. సోనియా, రాహుల్ పై కేటీఆర్ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. అసెంబ్లీకి వచ్చి చర్చలో పాల్గొనమంటే పారిపోయారని ఎద్దేవా చేశారు. పార్టీ అధ్యక్ష పదవికి బావా బావమరిది పోటీ పడుతున్నారని, ముందు కుటుంబ సమస్యను పరిష్కరించుకోవాలని సెటైర్లు వేశారు.
ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని ఉరిదీయాలని మాట్లాడడం సిగ్గుచేటు. ఆయన బలుపుకు అహంకారంకు పరాకాష్ట చేరింది. మరిడా అసెంబ్లీలో చర్చకు రమ్మంటే జారిపోయి పారిపోయి ఇవాళ ఎక్కడో ఆయన పార్టీ ఆఫీస్లో మరి ఆరు అడుగుల ఆజానుభావుడు నిన్న పవర్ ప్రాజెక్ట్ ఇచ్చిండు. చర్చలకు సిద్ధమన్నాడు. బీఎస్సీ కమిటీలో మాకు పదిహేను రోజుల సమయం అన్నాడు. ఒక్కరోజు గంట సేపకే తోక ముడిచి పారిపోయి మా అబద్ధాలు ఏడ బయటపడతాయని చెప్పి వాళ్ళు చేసిన అప్పులు వాళ్ళు చేసిన తప్పులు అసెంబ్లీ సాక్షిగా బయటపడతాయని చెప్పి తోక ముడిచిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇవాళ అవాకులు చవాకులు పేరుతున్నారు. మరి త్యాగాల కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం గురించి ఇలా కేటీఆర్ గారు మాట్లాడుతుంటే నిజంగా కూడా సిగ్గేస్తుంది. అంత పెద్ద త్యాగాల కుటుంబాన్ని రాహుల్ గాంధీ గారిని ఉరితీయాలనడం ఆయన అవివేకానికి నిదర్శనంగా ఇలా తెలంగాణలో ప్రతి ఒక్క పౌరుడు కూడా మీ పార్టీని చీకొట్టుకునేటట్టు వచ్చారు. వీళ్ళ ప్రెస్టేషన్ అంతా కూడా ఎట్లాగో kcr పని అయిపోయింది. బావా బామ్మర్ది నేనంటే నేనని పోటీ పడుతున్నారు ఆ పార్టీ అధ్యక్ష పదవి కోసం, ఆ పార్టీలో స్థానం కోసం. పంపకాలలో తేడా వచ్చి ఇలా పబ్లిక్ ముందు కొట్టుకునేటట్టు అయినారు. మరి ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని ఒక త్యాగాల కుటుంబం నుంచి మాట్లాడే ముందు నోరు జాగ్రత్త మాట్లాడాల కే కేటీఆర్. తస్మాత్ జాగ్రత్త. ఇలా సోనియమ్మ దయవలనే మీ అయ్య ముఖ్యమంత్రి అయిండు, నువ్వు మంత్రివైనవు, అది మర్చిపోయి ఇలా అవాక్కులు చవాకులు పేరుతో జాగ్రత్త.
మహిళా అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి సీతక్క అన్నారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులకు వడ్డీ లేని రుణాలు అందిస్తున్నామన్నారు. ఎస్ఎస్జీ సభ్యులకు పది రోజుల పాటు హైదరాబాద్ లో శిక్షణ అందిస్తామన్నారు. పట్టణ ప్రాంతాల్లో నూట ముప్పై ఐఎంఎస్ క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయాలనేది సీఎం లక్ష్యమని సీతక్క తెలిపారు.
సంఘాలకు ఇందిరమ్మ ఇళ్లలో మెటీరియల్ కానీ, అదేవిధంగా మరి సరుకుల హాస్టల్లో సరుకుల ఏర్ అందించే అటువంటి పనులు కూడా ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇది వాస్తవానికి మొన్నటి ఇందిరమ్మ ఇండ్ల సందర్భంగా మేము ఆలోచించినాము. కాకపోతే ఒకటి రెండు చోట్ల రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారి ఏరియాలో మహిళా సంఘాలకు కొంతమందికి ఇచ్చినట్టుగా వారు మా దృష్టి మాకు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈసారి ఆ దిశగా కూడా మేము ఖచ్చితంగా ప్రోత్సహిస్తాం అధ్యక్ష. అదే కాకుండా హరీష్ గారు మరి డిఆర్డిఓ అవినీతి గురించి మాట్లాడడం జరిగింది అధ్యక్ష. తప్పకుండా వెంటనే ఎంక్వైరీ చేసి వారి మీద తగు చర్యలు తీసుకుంటాం అధ్యక్ష. అదేవిధంగా గండ్ర సత్యన్న గారు కూడా ఇప్పుడు మన ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి మహిళలకు ఇస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి చెప్తూ మరి వారు ఒకటి ప్రతిపాదన కూడా తీసుకురావడం జరిగింది, ఇందిరమ్మ చీరలు సంక్రాంతి లోపు ఇవ్వమని. ఆల్రెడీ మేము ఆర్డర్ ఇచ్చి ఉన్నాం అధ్యక్ష. ఎన్ని వీలైతే అన్ని తీసుకొచ్చే విధంగా ఇంకా వేగవంతం చేసి అందించే ప్రయత్నం చేస్తాం. కాకపోతే మేము మార్చి ఫస్ట్ నుంచి మార్చి ఎయిత్ మహిళా అంతర్ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భం వరకు పెద్ద ఎత్తున ఇచ్చి మళ్ళీ మార్చి ఎయిత్ మీటింగ్ను కూడా గ్రాండ్గా చేసుకోవాలని మరి ఆలోచనతోటి చేయడం జరిగింది అధ్యక్ష. ఇప్పటికీ చేనేత కార్మికులు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసిర్రు, అది కూడా ఒకసారి సమీక్షించుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. వారు అన్నట్టుగా హాస్టల్స్లలో కూడా కూరగాయలు కానీ ఇతర మరి కాంట్రాక్ట్ వర్క్ సంబంధించింది కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మరి ఆలోచించి చేస్తామని తెలియజేస్తూ మరి శంకరయ్య గారు మన ఎమ్మెల్యే గారు బుక్ కీపర్స్ కానీ గ్రూపులలో లోన్స్ ఇప్పిస్తామని కొంతమంది మరి ఎవరైతే సంఘాలలో పనిచేస్తున్నారో అలాంటి వాళ్ళు ఎక్కడ అవినీతికి పాల్పడ్డా సహించేది లేదు. ఈ మధ్య కాలంలోనే జిల్లా సమైక్య అధ్యక్షురాలతో కూడా మీటింగ్ పెట్టినాం. మరి డిఆర్డిఓస్ తోటి కూడా.